అంటే ఎప్పుడు కేరళ కేరళ అని చెప్పేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. విద్యలో కూడా ఆంధ్ర రాష్ట్రం ప్రతి విద్యలో కూడా ఈ రోజు ముందుకు పోయింది, ముందంజలో ఉంది విద్యలో కూడా. నిజంగా ఇవన్నీ అభివృద్ధి కాదా? అభివృద్ధి అనేది ఇదంతా అభివృద్ధి కాదా? మీరు ఆలోచన చేయండి నిజంగా కూడా. ఎందుకంటే ఈ రోజు ఆర్థిక ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. నిజంగా మొన్న మీ కరోనా వచ్చింది, మీరంతా చూసే ఉంటారు. ప్రపంచ దేశాలే అతలాకుతలం అయిపోయాయి. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కరోనాతో మనం సహజీవనం చేయాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఆగకూడదు, ఎందుకంటే మన వ్యవస్థలు బలంగా ఉన్నాయి, పటిష్టంగా ఉన్నాయి. ఈ వ్యవస్థల ద్వారా ఏ ఊర్లో ఎన్ని కేసులు ఉన్నాయి సాయంత్రానికల్లా ముఖ్యమంత్రి గారి టేబుల్ చేరేది. మనం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో కరోనాను కట్టడి చేయగలిగాం. ఈ వ్యవస్థలను మనం చూసి ప్రపంచ దేశాల్లో కూడా ఈ ఈ అన్ని దేశాల్లో కూడా ఈ వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా ఒకటి ఆలోచన చేయండి, ఏ మాత్రం చిన్న పొరపాటు జరిగినా ఈ వ్యవస్థలన్నీ ఉండవు. వాలంటీర్ వ్యవస్థ ఉండదు, సచివాలయ వ్యవస్థ ఉండదు. నిజంగా మీకు ఇన్ని పథకాలు అమ్మ అందుతున్నాయి, ఎలాంటి అవినీతి లేకుండా నేరుగా బటన్ నొక్కితే మీ అకౌంట్ లో నేరుగా డబ్బు పడుతూ ఉంది. ఎవరికి కూడా ఎక్కడ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది. ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా భారతదేశంలోనే ఏ రాష్ట్రము అమలు చేయని సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. తప్పకుండా మీరు ఆలోచన చేయండి. ఈ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పూర్తి విశ్వాసం, నమ్మకం ఒకటే. ఎందుకంటే ఈరంతా మీ దాదాపు ఎనభై శాతం మందికి నేను సహాయ సహకారాలు అందించాను. తప్పకుండా వారి మద్దతు నాకుంటాది, ఒకరితో నాకు అవసరం లేదు, ఏ పొత్తులు అవసరం లేదనే ఆలోచన అయింది. నిజంగా మీరు ఇప్పుడు చూడండి, ఈ రోజు ప్రతిపక్ష పార్టీలన్నీ ఒకటవుతున్నాయి. ఇదే కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ పై కుటుంబాన్ని నుంచి చీల్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఒకటి చేసి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిపై పోరాటానికి సిద్ధమవుతున్నారు. నిజంగా ఎంతమంది సిద్ధమైనా జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం మీ మీద, విశ్వాసం మీ మీద. ఇకపోతే మీరు ఒకటి ఆలోచన చేయండి, ఈ రోజు ఏ రాజ్యంలో కూడా రాజు బలంగా ఉంటే శత్రువులంతా కూడా ఒకటి అవుతారు. అదే విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజు శత్రువులంతా మూకమ్మడిగా ఒకటే వస్తున్నారు. కానీ ఎంతమంది వచ్చినా నాకు ఎలాంటి అవసరం ఎవరితో అవసరం లేదు, ఎలాంటి పొత్తులు అవసరం లేదు, నేను నేరుగా ఒక్కడినే. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజానీకం నాతో ఉన్నారు. ఆయన ఒకటే పని ఒకటి పదే పదే ఒకటి చెప్తారు. ఎంతో మంది స్టార్ క్యాంపెయినర్లు నాకు అగెనిస్ట్ గా వ్యతిరేకంగా దించుతున్నారు. నా స్టార్ క్యాంపెయినర్స్, నేను సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన నా ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్స్. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మీరే చెప్తారు, మీరే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు న్యాయం, నాకు మేలు జరిగింది అని, మా బిడ్డ చదువుకున్నాడు, మా బిడ్డకు ఉద్యోగం వచ్చింది, మా బిడ్డకు ఆరోగ్యవంతంగా ఉన్నాడు, అన్ని మీరే కూడా ప్రచారం చేస్తారని ఆయన పూర్తి విశ్వాసం, నమ్మకం. ఎవడైనా సరే ఏ ముఖ్యమంత్రి అయినా నేరుగా ఏమడుగుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్ లో కూడా.